Polavaram project పూర్తి చేసేందుకు బీజేపీ కట్టుబడి ఉందని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు అన్నారు. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసుకునేందుకే రాష్ట్ర స్థాయి విస్తృత కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశామని అన్నారు. డబుల్ ఇంజన్ ప్రభుత్వాలు ఇప్పుడు రాష్ట్రంలో నడుస్తున్నాయని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం నుంచి సంపూర్ణ మద్దతు ఉంటుందంటున్న సోము వీర్రాజుతో మా ప్రతినిధి శ్రీరామమూర్తి ఫేస్ టు ఫేస్.
రాజమండ్రిలో రాష్ట్ర స్థాయి బీజేపీ కార్యవర్గ విస్తృత సమావేశం ప్రారంభమైంది. రాజమండ్రి మంజీరాలో దీనికి విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి మురుగన్ హాజరయ్యారు. ఇప్పుడు మనతోటి బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు, పూర్వ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు ఉన్నారు. ఈ సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, రాష్ట్ర అభివృద్ధికి ఎలాంటి తోడ్పాటు కేంద్రం అందివ్వబోతున్న అలాంటి అంశాల మీద ఇక్కడ చర్చ జరగనుంది. దీని మీద వీర్రాజు గారితో అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎట్లాంటి చర్చ జరగనుంది?
ఇది ఇది డబుల్ ఇంజిన్ సర్కార్, బీజేపీ అధికారంలో ఉన్నటువంటి, ఎన్డీఏ అధికారంలో ఉన్నటువంటి కూటమి ఉన్నటువంటి ప్రభుత్వం కాబట్టి ప్రధానమైనగా తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని సమర్థిస్తూ అన్ని విధాలుగా పోలవరం విషయంలో కావచ్చు, కేంద్రం చేయడానికి అవకాశం ఉన్న ప్రతి అంశంలో కూడా ప్రోయాక్టివ్గా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచన సమావేశంలో చేస్తాం.
అంటే ఇప్పుడు ఎన్నికల తర్వాత పార్టీని ఏ విధంగా సంస్థాగతంగా పటిష్టం చేసే అంశాల మీద డిస్కస్ చేస్తారు?
ప్రధానంగా ప్రతి సమావేశంలో రాష్ట్ర అభివృద్ధితో పాటు పార్టీని కూడా సమా సంస్థాగతంగా బలోపేతం చేసేటువంటి కొన్ని అంశాలను ప్రస్తావిస్తారు.
అంటే త్వరలోనే మీ సంస్థాగత ఎన్నికలు ఉన్నాయి కదండి, ఎట్లా ఉండబోతుంది, ఈ నిర్దేశం ఎలా ఉండబోతుంది?
ఇది సహజంగా రెగ్యులర్గా జరిగే ప్రాసెస్సే. అదే ప్రాసెస్లో ఇక్కడ కూడా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఏ విధంగా జరుగుతుందో ఇక్కడ కూడా అదే విధంగా జరుగుద్ది.
ఇది సోము వీర్రాజు గారు చెప్తున్నది. ఈ సంస్థాగత పార్టీ పరంగా ఉండే వ్యవహారాలన్నింటినీ కూడా ఈ సమావేశంలో చర్చిస్తాము, దీని మీద ఒక నిర్ణయం కూడా తీసుకుంటామని చెప్తున్నారు. అలాగే ఇప్పుడు ఇక్కడ రాష్ట్రంలోని కేంద్రం ఉన్నది డబుల్ ఇంజిన్ ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు ప్రకటించేలాగా ఈ సమావేశంలో నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే రాష్ట్ర అభివృద్ధిలో కూడా భాగస్వామ్యం కాబోతున్నాం. పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయాలన్న దృఢ సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం ఉంది, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉందని చెప్పేసి, ఎన్డీఏ ప్రభుత్వం ఉందని చెప్పేసి సోము వీర్రాజు చెప్తున్నారు. ఏదైనా సంస్థాగతంగా పార్టీకి సంబంధించిన అంశాలు అనేక ఇలాంటి సమావేశాల్లో చర్చించుకోవటం, పార్టీని పటిష్టం చేసుకునే దిశగా పయనించడం అనేది ఒక తమ సమావేశాల్లో ఒక భాగం అని చెప్పేసి కూడా వీర్రాజు గారు చెప్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీరామూర్తి, Prime nine News, Rajahmundry నుంచి.